అందరికీ నమస్కారం, మన ఛానల్కి స్వాగతం. పెన్షనర్స్కి రెండు చెల్లింపు, రిటైర్మెంట్ 2 రద్దు అనే ఒక బ్రేకింగ్ న్యూస్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయదండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్ అందరికీ చేరుకుంటుంది. ఈ వీడియోకి 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. రిటైర్మెంట్ వయసు అని చెప్పి మెయిన్ టైటిల్ చూస్తున్నాం. సో ముఖ్యంగా మొదటిది మనం చూసినట్లయితే పెన్షనర్స్కి సంబంధించి మెడికల్ ఎమర్జెన్సీ సమయంలో మనకి పిఎఫ్ డబ్బులను విత్డ్రా చేసుకునే అవకాశం అయితే లభిస్తుంది. అయితే ఇప్పుడు కీలక నిబంధనలు మార్పులు అయితే చేయడమే జరిగింది. దాన్ని 1,00,000 నుంచి 5 లక్షలకు పెంచడమే జరిగింది. అదేవిధంగా రిటైర్మెంట్ వయసుకు సంబంధించి గతంలో మనకి 2 సంవత్సరాలు రద్దు అయితే ఉండేది ఫ్రెండ్స్. సో ఇప్పుడు ఈ యొక్క ఆశా వర్కర్లకి ఈ యొక్క రిటైర్మెంట్ వయసు 60 నుంచి 62 ఏళ్లకు పెంచాలి అని చెప్పి కీలక ప్రతిపాదన అయితే చూస్తూ ఉన్నాం. సో ముఖ్యంగా మనకి గతంలో అసెంబ్లీలో కూడా దీనికి సంబంధించి ప్రకటించడమే జరిగింది. సో ఈ యొక్క వయసు పెంపు, అదేవిధంగా మనకి గ్రాట్యుటీ చెల్లింపు, ముఖ్యంగా పెన్షనర్స్ అందరికీ గ్రాట్యుటీ చెల్లింపులకు సంబంధించి ఆదేశాలు ఇవ్వాలని చెప్పి సమాచారం చూస్తున్నాం. సో ముఖ్యంగా ఇక్కడ చూడొచ్చు, ప్రాథమిక జీతంలో పెన్షనర్స్కి గతంలో మనకి 50% విరమణకి 25% మనకి అమౌంట్ అయితే వస్తుంది. ఇప్పుడు చూడొచ్చు, 45,000కి 22,500 అయితే రాబోతుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Nice state world.